నతనయేలు యేసు ప్రభు దగ్గరికి వచ్చాడండి. ఎవరు? యోహాను సువార్తలో నతనయేలు యేసు ప్రభు దగ్గరకు వస్తే యేసు ప్రభు అతను రాగానే ఏమన్నాడు? అతనిలో ఉన్న మంచితనాన్ని చెప్పే విషయంలో యేసయ్య చాలా తొందరగా ఉన్నాడు. ఏమన్నాడు చూద్దామా ఒకసారి? మొదటి అధ్యాయం 47వ వచనం. యేసు నతనయేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతని గురించి చెప్పెను. నతనయేలు రాగానే నతనయేలు గురించి ఏమని చెప్పాడు? ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతనిలో ఏ కపటమో. కనాను స్త్రీ వెంటబడి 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 యేసయ్యని బ్రతిమలాడి తగ్గించుకొని తన బిడ్డ కొరకు ప్రార్థన చేస్తే అంటాడు, ఇశ్రాయేలీలో కూడా ఇలాంటి విశ్వాసాన్ని నేను చూడలేదు. శతాధిపతిని గణపరుస్తాడు, పేతురుని గణపరుస్తాడు. సీమోన్ బర్యోనా, నువ్వు ధన్యుడవు, చాలా గ్రేట్, దేవుడు నీకు బయలుపరిచాడు. అవకాశం ఉన్నంత వరకు ఇతరులలో ఉన్న మంచిని ఎత్తిపట్టి చూపించాడండి ప్రభు. మంచినే చూశాడు, మంచినే ప్రోత్సహించాడు. ఈరోజు నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇతరులలో ఉన్న మంచిని ఎత్తిపట్టి చూపిద్దాం, ఆ మంచిని ప్రశంసిద్దాం, వాళ్ళని ప్రోత్సహిద్దాం. లోపాలు ఏవైనా ఉంటే తర్వాత చెప్దాం. ఒక ఆయన అన్నాడు, చెడేదైనా ఉంటే చెవిలో చెప్పాలంట, మంచేదైనా ఉంటే నలుగురిలో చెప్పాలంట. ఏంటంటే, ఒక వ్యక్తి గురించి ఏదైనా నీకు చెడు తెలిసిందనుకో, అతన్ని పిలిచి చెవిలో చెప్పాలట. అతని గురించి ఏదైనా మంచి ఉంటే ఊర్లో చెప్పాలంట. కానీ మనంతా రివర్సు, మంచేమో చెవిలో చెబుతాము, చెడేమో ఊరంతా మారుమోగిపోద్ది. ఒకళ్ళు ఎవరైనా పాట పాడారనుకో, బాగా ఏముంది ముందు బాగా ఏదుందో చెప్పు, తర్వాత ఏదైనా లోపం ఉంటే చెప్పు. ఎవరైనా వాక్యం చెప్పారనుకో, మంచి ఏముందో చెప్పు, తర్వాత లోపం ఏదైనా ఉంటే. లోపాలు లేని మనిషి ఎవరు చెప్పండి? ఏ లోపం ఏ పాపం లేకుండా పర్ఫెక్ట్గా చేయగలిగిన యోధుడు యోధురాలు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఒకటి నుండేగా స్టార్ట్ అవ్వాల్సింది. ఒకరిని ఒకరు ప్రశంసించుకోవడం, ఒకరిని ఒకరు ప్రోత్సహించుకోవడం, క్రొంగ తీసుకోవడం కాదు. ఒకరిని ఒకరు ఘనపరుచుకోండి అన్నాడా? ఒకరిని ఒకరు తగ్గించుకోండి అన్నాడా? ఘనపరచండి, ఘనపరచండి. నీ పొరుగువాడిని ఏదైనా మంచుంటే ఎత్తిపట్టి చూపించు.
ఏదైనా ఎవరైనా కష్టపడితే సూపర్, మంచి ఉంటే చెప్పు. ఓ భక్తుడు అన్నాడు, కొంతమంది భావోద్రేకాలను వ్యక్తపరిచే విషయంలో పిసినారితనంతో ఉంటారంట. ఏంటి? భావోద్రేకాలను వ్యక్తపరిచే విషయంలో పిసిని గొడ్డోళ్ళు ఉంటారు కొంతమంది. పిసినారులు తొందరపడి ప్రోత్సహించరు. ఆ భార్య కష్టపడి, బాగా కష్టపడి నా భర్తకి మంచి రుచి కలిగిన భోజనం వండి పెట్టాలని ఏదో కష్టపడి భోజనం రెడీ చేసి భర్త ముందు పెట్టి ఓ ముద్ద తిన్న తర్వాత ఎలా ఉందో చెప్తాడని ఆశపడి చూసిద్ది. ఆ మనిషి అలా ఏమి చెప్పడు, మన గేదె తిన్నట్టే. అది చెప్పదు, మనిషి చెప్పడు. ఈ మనిషి ఆ మనిషిలో నుండి ఏదైనా ఒక మాట రాబట్టాలని ఉప్పు సరిపోయిందా అని అడిగిద్ది. అసలు పాయింట్ ఏంటంటే కూర ఎలా ఉంది చెబుతాడేమోనని. ఉప్పు సరిపోయిందా అంటే మన గేదెరిసినట్టు, సరిపోయిందిలే గేదెరిసినట్టే ఒక్కొక్కళ్ళు. అందరు కాదు సుమా, ఆరోపకంగానైనా అద్భుతం అమ్మా, ఈరోజు సూపర్ ఉండేవు, భలే చేసావే, బాగుంది అంటాడేమో నన్ను. ఉప్పు సరిపోయిందండి అంటే, సరిపోయిందిలే ఇంకోతే. ఈ మనిషికి ఎంత వండి పెట్టినా ఇక లోపల లోపల తిట్టుకుంటుంటుంది. మళ్ళీ నన్ను పొరపాటుగా అనుకోమాకండి బాబులారు, మీకు వందనాలు చేసి చెప్తున్నా. వాస్తవమా కదా? భార్య కష్టపడింది అనుకో భర్త ప్రశంసించాలి, భర్త కష్టపడితే భార్య ప్రశంసించాలి. ఒకరిని ఒకరు ప్రోత్సహించుకుంటూ ఒకరిని ఒకరు పురుకొల్పుకుంటూ ఉంటే ఆ జీవితం భూమి మీద పరలోకమే. హల్లెలూయా. అలా కాకుండా ఉన్నవన్నీ ఒక్కొక్కరు మంచి రాసి పెట్టుకోరు, మొత్తం చెడంత రాసి పెట్టుకుని. నాకు గుర్తే, పెళ్ళైనప్పుడు ఆ రోజు మీ ఇంటికి వచ్చినప్పుడు మీ తమ్ముడు ఎట్లా చూశాడో మీ నాన్న సంగతి నాకు తెలుసు అంటాడు. ఊరే నాయనో, అప్పుడు కూడా గుర్తే. ఆ రోజు నాకు గారెలు కొంచెం లైట్ స్మెల్, ఇది కొంచెం సద్దాసన వచ్చింది, నాకు గుర్తే. వామ్మో వారే నాయనో, పెళ్ళై 40 ఏళ్ళు అప్పుడు గుర్తుపెట్టుకుని ఇప్పుడు చెబుతుంటాడు అయ్యగారు. ఈ లోపు ఆ మనిషి ఎంత కష్టపడి ఎంత ప్రేమ చూపి ఎంత నలిగిపోయిందో పాటును కూడా తెరవడు, నోరు తెరవడు. ఈలోపు ఎవడో పక్కింటోడో వెనకింటోడో కూరగాయల మార్కెట్లోనో బ్యాంకు దగ్గర తగులుతాడు, ఒక్క మాట పొగుడుతాడు, కొంతమంది బలహీనపడతారు. హల్లెలూయా. భర్తని భార్య పొగడాలి, భార్యని భర్త. మంచి ఏదైనా ఉంటే ఎత్తి చూపించాలండి ముందు. కొంతమంది ఏం కాదు, లోపం ఎత్తి చూపించడానికి ఏదైనా జరిగితే మొత్తం చెడంతా రాసి పెట్టుకొని వాళ్ళు ఉవ్విర్లు ఊరుతూ ఉంటారు. ఇదిగో ఎక్కడ లోపం ఉంది, ఎక్కడ లోపం ఉంది, ఎక్కడ లోపం ఉంది అని అన్ని నెగిటివ్ చెప్పడానికి ఇష్టపడుతుంటారు. ఆ నెగిటివ్ చెప్పే వాళ్ళని చూశారనుకో దెయ్యాన్ని చూసినట్టే ఉంటుంది వీళ్ళకి. ఎందుకంటే పొర్రపాటును కూడా మంచి ఏమీ చెప్పరు వాళ్ళు.
పరమగీతం తెలుసుగా మీకు. పరమగీతంలో వధువు సంఘం వరుణ్ణి పొగిడిద్ది. మన భాషలో చెప్పుకోవాలంటే వధువు మనం భార్య, వరుడు యేసయ్య. అక్కడ ప్రియుడు ప్రేయసిని పొగుడుతాడు, ప్రేయసి ప్రియుణ్ణి. ఆ పరమగీతంలో ఒకళ్ళని ఒకళ్ళు పొగుడుకోవటమే ఉండిద్దండి. అవునా? ఒక మాట అడుగుతున్నాను చెప్పండి, మీలో కొంతమంది పెళ్ళైన వాళ్ళు ఉన్నారు కదా, స్త్రీలను అడుగుదాం. నీ భర్త రీసెంట్గా నిన్ను పొగిడి మాట్లాడి ఎంతకాలం అయి ఉంటుంది? ఆ పెళ్ళైనప్పుడు, ఆ ఎంగేజ్మెంట్ అయినప్పుడు, ఆ పెళ్లి చూపుల్లో అసలు అతిలోక సుందరివి నువ్వు, భూమి మీద నీలాంటి అమ్మాయి నాకు అసలు కనబడట్లేదు, నిన్ను చూసిన తర్వాత అసలు నాకు అసలు ఇంకెవరు కనబడట్లా, అసలు నీ హైటు, నీ కలరు, నీ స్మైల్ ఉంది చూడు, అబ్బబ్బబ్బో నాకు రాత్రి కూడా ఆ కల్లో నీ స్మైలే అసలు మొత్తం పొగుడుతాడా? భార్య పొగిడిద్దా? పెళ్ళైన కొత్తలో పొగుడుతారా? ఆ పెళ్ళైన ప్రారంభంలో చీర కట్టుకుంటే అబ్బా ఈ చీరలో నువ్వు సూపర్ ఉన్నావు, ఈ డ్రెస్ బాగుందండి. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు పొగడ్తలు ఉన్నాయా? పొగుడుకోటాలు ఉన్నాయా? అసలు ఉందా ఆ మాధుర్యం ఉందా కుటుంబాల్లో? ఊరుకన్నయ్య పెళ్ళి అయ్యి పొద్దుకులు ఏడపోగొడతామా? లేనిది చెప్పొద్దు, ఉన్నది చెప్పు. అవునా? పరమగీతంలో మనకి వరుడు వధువుని పొగిడితే, చెప్పు, వరుడు వధువుని ఇద్దరు పొగుడుకుంటా ఉంటారు ఒకరినొకరు. అట్లా మంచిని చూడాలండి. మంచిని చూసి ముందు మంచిని చూపిద్దాం, తర్వాత ఏమైనా తేడా ఉంటే అది కూడా చెప్దాంలే. తేడా చెప్పకపోతే అసలు తేడా కదా. అవునా? యేసయ్య ఏమన్నాడు? మంచి ఏదైనా ఉంటే ముందు, తర్వాత చెడు. మీరు మొదటి కొరింథీ పత్రిక చదువుకోండి, పౌలు గారు కొరింథీ సంఘాన్ని పొగుడుతాడు. ఎలా ఉన్నారంటే ప్రతి వరంలో మీరు పరిపూర్ణంగా ఉన్నారు, ప్రభు రావటం మీరు ఎత్తబట్టమే, భలే ఉన్నారు మీరు అంటాడు. చివరికి వచ్చి అంటాడు, మీలో కక్షలు ఉన్నాయని విన్నాను, కొట్లాట్లు ఉన్నాయని విన్నాను. అదేమంట మన సంగతి ఏంటంటే, ఇదిగో వినండి, ఈరోజు ప్రభు చెప్తున్నాడు, మంచిని చూడు, ప్రతి మనిషిలో మంచిని చూడు, కష్టాన్ని చూడు, ప్రయాసను చూడు, దాన్ని చెప్పు. దాన్ని వ్యక్తపరిచే విషయంలో ముందుండు నువ్వు. తర్వాత లోటుపాట్లు ఏమైనా ఉంటే తర్వాత చెప్పు. ఆ తర్వాత వాళ్ళు తీసుకుంటారు, సరి చేసుకుంటారు, చక్కదిద్దుకుంటారు, ముందుకెళ్తారు. అలా కాకుండా ప్రతిసారి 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 లోపమే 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 అంటే ఆ జీవితం, ఆ కుటుంబం నరకప్రాయమే. ఎలా ఉంటుంది? ఆ కుటుంబాలు నరకప్రాయమే. గనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేమతో మీకు చెప్తున్నాను, భార్యాభర్తలైనా, అన్నదమ్ములైనా, సంఘంలోనైనా, పరిచర్యలోనైనా ఏం చూస్తారు చెప్పండి? ముందు ఏం చూస్తారు? ఏం చెప్తారు? ముందు ప్లస్ తర్వాత, ముందు ప్లస్ తర్వాత. ఓకేనా? సాధన చేద్దాం, నేర్చుకుందాం, మార్చుకుందాం, చూసే దృష్టిని మారుద్దాం, ఆలోచించే విధానాన్ని మార్చుకుందాం. ఏమంటే ఒక మాట చెప్తాను, ఈ రోజుల్లో చాలామంది నలిగిపోయి ఉన్నారండి, కృంగిపోయి ఉన్నారండి, జీవితం మీద ఆశలే లేకుండా ఉన్నారండి. అసలు నేను పనికి వస్తానా, నేను ఎందుకు పుట్టానా, నేను బ్రతకడం అవసరమా, నా జీవితం వల్ల ఎవరికి ఉపయోగం ఉంది, ఎవరికి వాళ్ళకి ఇన్సైడ్ ఈ ఫీలింగ్తో బ్రతుకుతున్నారండి ఈరోజు. ఎక్కడ ఓ ఆదరణ దొరికిద్దా, ఎక్కడ ఓ పురుకొలుపు దొరికిద్దా, ఎక్కడ నువ్వు పర్లేదు పర్లేదు, నువ్వు చాలా కష్టపడుతున్నావు, నువ్వు పర్లేదు, నువ్వు మంచోడివే, మంచిదని పర్లేదు, లోపాలున్నా నీ గుణం మంచిది, నీ వ్యక్తిత్వం మంచిది, నువ్వు నిలబడతావు, భవిష్యత్తులో నువ్వు దీవెనకరంగా ఉంటావు. ఆ మాట కోసం గుండెలు ఎదురు చూస్తున్నాయండి. నలిగిన వారిని మాటల చేత ఓరడించే జ్ఞానం మనం పొందాలండి. ఆల్రెడీ ఒకడు నలిగిపోయి ఉంటే నలిగిన వాడిని మరలా నలపొద్దు మన మాటలతో. ఆల్రెడీ నా బ్రతుకెందుకు అని డీలా పడిపోయిన వ్యక్తిని నువ్వు మరలా పనికి మాలినోడివి, పనికి మాలిందని నువ్వు బ్రతకడం ఎందుకు అంటే ఇంక వాళ్ళు ఏమైపోతారు?
అంటే వాళ్ళు ఏమైపోతారు?
మన ధోరణి మారాలి,
ధోరణి మారాలి,
మన ఆలోచన విధానం మారాలి, మన వ్యక్తిత్వాలు మారిపోవాలి.
మన ఆలోచన విధానం మారాలి, వ్యక్తిత్వాలు మారాలి.
యాకోబు దగ్గరకు వచ్చాడా ప్రభు?
యాకోబు దగ్గరకు వచ్చాడా ప్రభు?
అన్నని నాన్నని మోసం చేసి వెళ్తుంటే ఆ రోజు రాత్రి దర్శనంలో యాకోబు దగ్గరకు వచ్చాడా? వచ్చి దుర్మార్గుడా, మోసం చేసి వచ్చావు అన్నాడా? నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నిన్ను వర్ధిల్ల చేస్తాను,
నిన్ను ఆశీర్వదిస్తాను, వర్ధిల్ల చేస్తాను,
నువ్వు అనేక జనములకు ఆశీర్వాదకరంగా మారుతావు.
ఆశీర్వాదకరంగా మారుతావు.
పిరికి పంద, పిరికి పంద గిద్యోను దగ్గరికి వెళ్ళి పరాక్రమము కలిగిన బలాఢ్యుడా రా
పిరికి పంద, పిరికి పంద గిద్యోను దగ్గరికి వెళ్ళి బలాఢ్యుడా రా రా.
పిరికి పంద గానుగ చాటున గోధుమలు దొల్లగొట్టుకుంటున్న ఒక పిరికి పందని నువ్వు ధైర్యవంతుడివి రా.
పిరికి పంద, పిరికి పందని ధైర్యవంతుడివి రా.
ఆ మాట నర నరాన ధైర్యాన్ని నూరిపోసింది.
నరాన ధైర్యాన్ని నూరిపోసి
పేతురు కదిలే రెల్లు, కేఫా నువ్వు, రాయివి నువ్వు.
పేతురు కదిలే రెల్లు, కేఫా నువ్వు, రాయివి నువ్వు.
ఏమీ లేనప్పుడే బోల్డ్ దర్శనాలు చూపించాడు మనకి.
ఏమీ లేనప్పుడే బోల్డ్ దర్శనాలు చూపించాడు మనకు.
పాపంలో ఉన్నప్పుడే మనతో మాట్లాడాడు ఆయన.
పాపంలో ఉన్నప్పుడే మనతో మాట్లాడాడు ఆయన.
నిన్ను ఆశీర్వదిస్తాను బిడ్డ, వర్ధిల్ల చేస్తాను బిడ్డ, అనేకులకు దీవెనకరంగా మారుస్తాను.
ఆశీర్వదిస్తాను బిడ్డ, వర్ధిల్ల చేస్తాను, దీవెనకరంగా మారుస్తాను.
తప్పు జరిగి పొరపాటు జరిగి నువ్వు కుమిలిపోయి కుమిలిపోయి నాది తప్పు అయిందయ్యా అని ఏడుస్తుంటే పర్లేదు బాధపడు మాకు,
అయ్యా ఏడుస్తుంటే పర్లేదు బాధపడు మాకు,
పర్లేదు బాధపడు మాకు,
పర్లేదు బాధపడు.
చాలా ప్రయత్నించావు, మునుపటి కంటే ఇప్పుడు బెటర్, నువ్వు చాలా మార్పు వచ్చింది నీలో.
చాలా ప్రయత్నించా, మునుపటి కంటే ఇప్పుడు బెటర్, నువ్వు చాలా మార్పు వచ్చింది నీలో.
నువ్వు ఒకప్పుడు తప్పు చేసి ఇంత కూడా బాధ లేకుండా ఉన్నావు. ఈరోజు పొరపాటు జరిగితే కూర్చొని ఏడుస్తున్నావంటే నా రక్తం కదది, నా జీన్స్ కదా, బాధపడ మాకు, నిన్ను నా రక్తంతో కడుగుతా, నువ్వు నిలబడతావు.
పొరపాటు జరిగింది, నా రక్తం కదది, జీన్స్ కదా, బాధపడను, నా రక్తంతో కడుగుతా, నువ్వు నిలబడతావు,
బలహీనుడా నువ్వు నిలవబడతావు, నీ కుటుంబం నువ్వు అనేకులకు దీవెనకరంగా మారతావు అని చెప్తున్నాడా లేదా?
నువ్వు నిలవబడతావు, దీవెనకరంగా మారతావు. చెప్తున్నాడా లేదా?
వాక్యంలో నుండి మనతో మాట్లాడుతున్నాడా లేదా?
మనతో మాట్లాడుతున్నాడా లేదా?
నా పని అయిపోయింది, నేను బ్రతకడం ఎందుకు అని చచ్చిపోతున్న సమయంలో కూడా లేదు, నువ్వు ఉండాలి,
లేదు, నువ్వు ఉండాలి, నువ్వు ఉండాలి.
వెన్ను తట్టి ముందుకు నడిపించాడా లేదా?
ముందుకు నడిపించాడా లేదా?
ఎప్పుడైనా ప్రభు మనల్ని తోలనాడి మాట్లాడినట్టుందా?
తోలనాడి మాట్లాడినట్టుందా?
ఎప్పుడైనా దర్శనంలో కనపడి దరిద్రుడా దిక్కుమాలినోడా అని మాట్లాడినట్టుందా?
ఆయన మాట్లాడినట్టుందా?
ఉందా? అవకాశం ఉన్నంత వరకు 99.9%
అవకాశం ఉన్నంత వరకు శాతం
ఫేవర్గానే ఉంటాడండి మన ప్రభు మనకి.
ఫేవర్గానే
మన ప్రభు ఎలాంటిడో ఒక మాట చెప్తున్నాను వినండి.
ఒక మాట చెప్తున్నాను వినండి.
అదిగో యేసు ప్రభుని మనం నమ్ముకొని ప్రభువా నాకు నువ్వు కావాలని ఆయన ముందుకు మనం వచ్చి నిలవబడితే తల నుండి కాళ్ళ దాకా చూస్తే మొత్తం పాపమే మనలో ఉంది.
మనలో ఉంది.
పౌలన్న ఏమన్నాడు రోమాపత్రికలో?
ఏమన్నాడు రోమా
నా శరీరంలో మంచిది ఏది నివసించదని నాకు తెలుసు.
నాకు తెలుసు.
అవునా? భక్తుడికే తనలో లోపాలు కనపడ్డాయి. తన వైపు తను చూసుకుంటే మంచిది ఏదీ లేదు, అంత పాపమే, అంత చెడిపోయిన లక్షణాలే. దేవుడు అలా చూసి ఏం చూస్తున్నాడు? పాపం ఏముందని చూడ్డు, ఎంతవరకు నాలాగా మారాడు, ఎన్ని విషయాల్లో మార్చుకున్నాడు, మునుపటి కంటే ఇప్పటికీ చాలా మార్పులు వచ్చినాయి అని సంతోషపడే దేవుడు ఆయన. చెడు ఎంత ఉంది, మంచి ఎంత ఉంది, అసలు పుట్టుకతోనే పాపులం మనం.
శరీరం అంతా పాపమయమైపోయింది.
శరీరం అంతా పాపమయమైపోయింది.
రోజులు గడిచే కొద్దీ ఆయన పోలిక, ఆయన రూపం చూసుకొని సంతోషపడిపోయి, బలా పర్లేదు, నువ్వు చాలా బాగా పోరాడుతున్నావు, నువ్వు వస్తావు, నువ్వు గెలుస్తావు, వచ్చింది నా తత్వం నీలోకి వచ్చింది, నువ్వు నిలబడతావు బిడ్డ.
రోజులు గడిచి లేదు, నువ్వు చాలా బాగా పోరాడుతున్నావు, వస్తావు, నువ్వు గెలుస్తావు, గెలుస్తావు. వచ్చింది నా తత్వం నీలో, నిలబడతావు బిడ్డ.
అందరూ తిడుతున్నారు ప్రభువా, అందరు నన్ను పిచ్చోడిని అంటున్నారు ప్రభువా, బాధపడమాకు, ఇప్పుడే పని మొదలైంది.
అందరూ తిడుతున్నారు
ఎవరు నిన్ను చూసి నవ్వారో తల దించుకునేటట్టుగా నా కృప నీకు చూపుతానని మాట్లాడా లేదా?
ఎవరు నిన్ను చూసి దించుకునేటట్టుగా మాట్లాడా లేదా?
ఏమండి, థామస్ ఆల్వా ఎడిసన్ తల్లి స్కూల్లో వాళ్ళందరూ మీ అబ్బాయి మొద్దు, పనికి మాలినోడు, చదువు రాదు, మేము వీడికి చదువు చెప్పలేకపోతున్నాం, తీసుకెళ్ళి వేరే స్కూల్లో ఎక్కడైనా వెయ్యండి అని చెప్పి పేపర్లో రాసిస్తే ఆ తల్లి ఏమనిందండి? తల్లి ఏమనింది? నీకు చదువు చెప్పే అంత జ్ఞానం వాళ్ళకి లేదంటయ్యా, మేధావులు ఉండే స్కూల్లో చూసి నిన్ను వేయమంటున్నారు, నీకు చదువు చెప్పే అంత జ్ఞానం వాళ్ళకి లేదంట అని తీసుకెళ్ళి కళ్ళమిటి కన్నీళ్ళు లోపల దిగమింగుకొని, నా కడుపున చెడబుట్టావు కదంటరా, నా కర్మ, ఇలాంటి మాటలు ఏమీ లేవు. ఆ బాధ బిడ్డ మీద పడకుండా బిడ్డని చాటేసుకొచ్చి ఆ బిడ్డని తీసుకెళ్ళి మరొక స్కూల్లో వేస్తే ప్రపంచాన్ని వెలిగించే గొప్ప శాస్త్రవేత్తగా మారి ఈరోజు ప్రపంచాన్ని వెలిగించాడు ఆయన.
శాస్త్రవేత్తగా ప్రపంచాన్ని వెలిగించాడు.
అంతా అయిపోయిన తర్వాత ఉన్నత స్థితిలోనికి వెళ్ళి బల్బును కనుక్కొని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి అయిన తర్వాత ఒకరోజు వాళ్ళ ఊరు వెళ్ళాడట.
అంతా అయిపోయిన తర్వాత
ఆ ఊర్లో చిన్నప్పుడు ఉన్న ఇంట్లో ఉన్న సామానంతా తీసుకొని వేరే పట్టణానికి ఆ సామాన్ తీసుకొని వెళ్ళడానికి వచ్చి మొత్తం సర్దుతుంటే ఆ ట్రంకు పెట్టెలో చిన్నప్పుడు స్కూల్లో రాసి ఇచ్చిన ఆ పేపరు వాళ్ళ అమ్మకి ఇస్తే ఆమె దాచిపెట్టినట్టుంది, అందులో చూశాడు. ఆ రోజు ఆ అమ్మ చెప్పిన మాటలు తనకు గుర్తే. ఆ పేపర్ తీసుకొని అలా చూస్తే అందులో రాసిన మాటలు చూసి కళ్ళమిటి నీళ్లు కారుతున్నాయట తనకి.
కారుతున్నాయి.
పక్కనున్న వాళ్ళు, సార్ ఎందుకు సార్ ఏడుస్తున్నారు, ఎందుకు సార్ బాధపడుతున్నారు, ఏమైంది సార్, అందులో ఏం రాసింది ఏంటి సార్ అంటే, ఆ రోజు ఊరంతటి దృష్టిలో నేను జీరోని, మా స్కూల్లో మా మాస్టరు మా స్టూడెంట్స్ మధ్యలో నేను జీరోని, ఊరంతటికి ప్రపంచానికి ఆ రోజు నేను జీరో, కానీ ఆ రోజే మా అమ్మకి నేను హీరోని.
సార్ ఎందుకు సార్ ఏడుస్తున్నారు?
మా అమ్మాయి ఎంత ప్రేమ కలిగింది, ఒక్క మాట నన్ను అనలేదు, వాళ్ళు అవమానించారని ఎక్కడ నా మీద తోలనాడి మాట్లాడలేదు. ఇది ఎందుకు గుర్తు చేశానంటే ఆ ప్రేమ కంటే మించిన ప్రేమ నా యేసయ్యది.
ప్రేమ నా యేసయ్య.
ఇంకా నిన్ను చంకేసుకొని వచ్చి, ఇంకా నిన్ను చాటేసుకొని వచ్చి, శత్రువు వచ్చి ఇదిగో మలిన వస్త్రాలతో నిలబడ్డాడు ఇతను, పాపి, మంచోడు కాదు అని అంటే, లేదురా సాతాను, నా బిడ్డ నిప్పు కణంలా కనబడుతున్నాడు.
నిన్ను చంకేసి, ఇంకా నిన్ను చాటేసుకుని శత్రువు వచ్చి మలిన వస్త్రాలతో నిలబడ్డాడు, పాపి మంచోడు కాదు అని అంటే, లేదురా సాతాను నా బిడ్డ అలా కనబడుతున్నాడు.
ఎన్నిసార్లు చాటేసుకొచ్చాడో, ఎన్నిసార్లు ప్రేమతో మన దోషాలు కప్పాడో.
ఎన్నిసార్లు చాటేసుకొచ్చాడు ప్రేమతో.
ఈ మాట నేను మీకు ఎందుకు చెప్తున్నాను అని అంటే, ప్రేమామయుడైన ప్రభు ఈరోజు ఈ కూడిక చివరి మాటల్లో మనతో మాట్లాడుతున్న మాటలు మీరు గుర్తుపట్టాలి.
మాట నేను
ఆత్మ సంఘముతో చెప్పు మాటలు చెవిగలిగిన వాడు వినుగాక.
చెవి కలిగిన వాడు వినుగాక.
ఆమేనండ్రే. లోకం దృష్టిలో నువ్వు ఎలా ఉన్నావో, నీ ఇంట్లో నీ భార్య దృష్టిలో, కన్న తల్లిదండ్రుల దృష్టిలో నువ్వు ఎలా ఉన్నావో, కానీ ప్రభువు దృష్టిలో మాత్రం నువ్వు హీరోవే.
నువ్వు ఎలా ఉన్నావో, ప్రభు దృష్టిలో మాత్రం హీరోవే.
కాకి పిల్ల కాకికి ముద్దండి. ఏంటి? కాకి పిల్ల కాకికి ముద్దు.
పిల్ల కాకి
నీలో లోపాలు కనబడి ఒక్కొక్కసారి నిన్ను నువ్వు చూసుకుని అసహించుకోవచ్చు.
చూసుకొని అసహించుకోవచ్చు.
ఏంటి ప్రభువా ఎంత బలహీనుడిగా చేశావు నన్ను, నా మైండ్ ఎందుకు ఇలా చేసావు, ఈ మైండ్ ఎందుకు ప్రభువా ఇలా చేసావు, అందరిలాగా నన్ను జ్ఞానవంతుడిగా, పట్టుదల కలిగిన వ్యక్తిగా, ధైర్యశాలిగా ఎందుకు చేయలేదు ప్రభువా, ఒక బలహీనుడిగా నన్ను ఎందుకు చేసావు తండ్రి, నా వల్ల కావట్లేదు, నేను దేనికి పనికిరానన్ను నువ్వు ఏడుస్తూ బాధపడ్డావేమో, బాధపడుతున్నావేమో.
బలహీనునిగా చేసావు, మైండ్ ఎందుకు ఇలా, ఎందుకు ప్రభు ఇలా చేసావు? అందరిలాగా నన్ను జ్ఞానవంతుడిగా, పట్టుదల కలిగిన ధైర్యశాలిగా ఎందుకు చేయలేదు? బలహీనుడిగా నన్ను ఎందుకు చేసావు? నా వల్ల కావట్లేదు, దేనికి పనికిరానని బాధపడుతున్నావేమో.
ప్రభు అంటున్నాడు, లేదు, ఈరోజు నీ దృష్టికి, ప్రపంచం దృష్టికి నువ్వు ఒక జీరో అయితే అయ్యి ఉండొచ్చు.
అయితే
ఆ జీరో పక్కన నేను నిలబడతాను, దాని విలువ మారినట్టు నీ బ్రతుకు విలువ మారుతుంది, నీ కుటుంబ పరిస్థితులు మారుతాయి.
జీరో
ఈరోజు నిన్ను నువ్వు చూసుకునే ఛీ, ఆ బ్రతుకు నాలాంటి ఒక బ్రతకడమే అనవసరం.
ఈరోజు చూసుకొని బ్రతకడమే అనవసరం.
అప్పుడప్పుడు ఫ్యాన్కి వెళ్ళి చూసి 5 నిమిషాలు చేసుకుంటే అయిపోద్ది కదా అసలు అనిపిస్తుండొచ్చు కొంతమందికి.
ఫ్యాన్కి వెళ్ళి చూసి
రోడ్డు మీద వెళ్ళేటప్పుడు, లారీలు ఎదురొచ్చేటప్పుడు 5 నిమిషాలు దాని కిందకి వెళ్తే కళ్ళు మూసి తెరిచేలోపు అయిపోతాం కదా, ఎందుకు ఈ జీవితం అనిపించవచ్చు నీకు.
రోడ్డు మీద లారీలు ఎదురొచ్చేటప్పుడు అనిపించవచ్చు.
ప్రభు అంటున్నాడు, ఇప్పుడు ఇలా ఉందేమో, నీలో పని ప్రారంభమైంది, నీ జీవితంలో ఎదురవుతున్న ప్రతి పరిస్థితి నా అనుమతితోనే వచ్చింది.
ఇప్పుడు ఇలా ఉందేమో, ప్రారంభమైంది. జీవితంలో ఎదురవుతున్న అనుమతితోనే వచ్చింది.
నీలో ఒక ఉన్నతమైన వ్యక్తిత్వం, ఒక పట్టుదల, ఉన్నతమైన ఆ బలమైన అంతస్తుకు తీసుకొని వెళ్ళడానికి పరిస్థితులన్నీ వచ్చాయి.
నీలో ఒక ఉన్నతమైన వ్యక్తిత్వం, ఒక పట్టుదల, ఉన్నతమైన బలమైన
జస్ట్ వెయిట్, కొంచెం ఆగు, ఓపిక పట్టు.
కొంచెం ఆగు, ఓపిక పట్టు.
నీకు తెలియటల్లా నీలో చాలా మార్పు వచ్చింది, నీ వంతు నువ్వు అలా పోరాడుతూ ఉండు.
తెలియటల్లా నీలో చాలా మార్పు వచ్చింది. నువ్వు అలా పోరాడుతూ
కృప, నా కృప నీకు తోడుగా ఉంటుంది.
నీకు తోడుగా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇదే కదా ప్రభు మనతో ఎప్పుడు మాట్లాడుతుంది, ఇదేనా కదా?
ఇదే కదా ప్రభు
నలిగిన గుండెతో వచ్చి కూర్చున్న ప్రతిసారి ఇదేనా కదా ప్రభు మనతో మాట్లాడుతుంది?
ఇదేనా కదా ప్రభు
కన్న తల్లైన చావరా నిత్యము. మనమే మన దృష్టికి మనమే చస్తే పోద్ది జీవితం ఎందుకు అనుకోవచ్చు. కానీ ఎప్పుడు నిన్ను పుట్టించిన ఆ రోజు నుంచి ఈ రోజు దాకా దేవుడు నువ్వు చస్తే పోద్దని ఎప్పుడు అనుకోలే. నీలాంటి ఒక మనిషి భూమి మీద ఎందుకని యేసయ్య ఎప్పుడు అనుకోలే.
ఎప్పుడు అనుకోలే.
నువ్వు కావాలి. ఆయన ఏరి కోరి నిన్ను పుట్టించుకున్నాడు.
ఏరి కోరి నిన్ను పుట్టించుకున్నాడు.
నీ మీద గొప్ప ప్రణాళికలు ఉన్నాయి. నువ్వు డేలా పడొద్దు, నిన్ను నువ్వు అసహించుకోవద్దు, నీలో చాలా మార్పు వచ్చింది.
ప్రణాళిక
ఇది ప్రభు చెప్తున్న మాట.
ప్రభు చెప్తున్నా.